హాయ్, అందరికీ నమస్తే. నా పేరు రమేష్. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. గూడూరు మండల పరిధిలో జరుగుతున్నటువంటి కౌన్ బనేగా ఛాంపియన్ అనే క్విజ్ ప్రోగ్రాంలో లెవెల్ 1లో 2234 మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే ఇందులో నుంచి ప్రతి పాఠశాలలో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న సంఖ్య ఆధారంగా 10% అంటే 269 మంది లెవెల్ 2కి ఎంపిక చేయడం జరిగింది. సో లెవెల్ 2కి ఎంపిక కాబడిన విద్యార్థులందరికీ అభినందనలు. అయితే ఈ వీడియోలో లెవెల్ 2 ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, లెవెల్ 2 ఎగ్జామ్ని ఎక్కడ కండక్ట్ చేస్తారు, ఏ విధంగా కండక్ట్ చేస్తారు, ఏ సిలబస్ ఆధారంగా జరుగుతుంది అనే విషయాలు ఈ వీడియోలో చర్చించుకుందాం.
లెవెల్ 2 స్క్రీనింగ్ అనేది జనవరి 8వ తేదీ గురువారం రోజున మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల వరకు జెడ్పీ బాయ్స్ హై స్కూల్ గూడూరులో పర్యవేక్షకుల ఆధ్వర్యంలో ఆన్లైన్ మోడ్లో నిర్వహించబడును. దీని కొరకు ఈ 281 మంది పార్టిసిపెంట్స్ తప్పనిసరిగా స్మార్ట్ ఫోన్ తెచ్చుకోవాలి. ఈ లెవెల్ 2లో సబ్జెక్ట్ వెయిటేజ్ ఏ విధంగా ఉంటుందంటే, ఇక్కడ చూపించిన విధంగా ఇంగ్లీష్ 10 మార్కులకు, మ్యాథ్స్ 20 మార్కులకు, సైన్స్ 20 మార్కులకు, సోషల్ స్టడీస్ 20 మార్కులకు, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ 20 మార్కులకు ఉంటుంది. మొత్తం 90 మార్కులకు 90 నిమిషాల టైం కేటాయిస్తారు. అయితే లెవెల్ 2కి అటెండ్ అయ్యే అందరు విద్యార్థులు ఒక స్మార్ట్ ఫోన్ తప్పకుండా తీసుకురావాలి. ఈ స్మార్ట్ ఫోన్లో myquiz.com అనే యాప్ నుండి కానీ లేదా ఒక QR code arrange చేయబడుతుంది. ఆ QR code scan చేయడం ద్వారా మీరు ఎగ్జామ్ని అటెంప్ట్ చేయవచ్చు. ఆన్లైన్ మోడ్లో ఎగ్జామ్ రాసే విధానాన్ని దివిపాలెం హై స్కూల్లో అక్కడ ఉన్న విద్యార్థుల సహాయంతో ఒక మోడల్ ఎగ్జామ్ని నిర్వహించడం జరిగింది. ఈ వీడియోని మీరు కానీ సరిగా చూసినట్లయితే ఈ ఎగ్జామ్ ఎలా రాయాలనేది మీకు సులభంగా అర్థమవుతుంది. అదేవిధంగా మీకు 2 రోజుల్లో మాక్ టెస్ట్ కూడా మీ గ్రూపుల్లో పంపబడుతుంది. అక్కడ కూడా మీరు ఒకసారి ప్రాక్టీస్ చేయవచ్చు.
ఇక్కడ కనిపిస్తున్న విధంగా మనకు myquiz.org నుంచి ఒక QR code ఇవ్వబడుతుంది. ఈ QR కోడ్ను మన మొబైల్లో గూగుల్ కానీ క్రోమ్ కానీ ఓపెన్ చేయగానే ఇక్కడ చూపిస్తున్నట్టు ఒక కెమెరా సింబల్ గూగుల్ లెన్స్ చూపించడం జరుగుతుంది. ఈ గూగుల్ లెన్స్ను ఓపెన్ చేసి ఇచ్చిన QR కోడ్ను స్కాన్ చేసి టచ్ చేయాలి. అలా టచ్ చేయగానే మనకు
ఇక్కడ ఒక యాక్సెప్ట్ అడిగి నెక్స్ట్ అని అడుగుతుంది. ఈ నెక్స్ట్ బటన్ క్లిక్ చేయగానే మీరు 16 ఇయర్స్ దాటిన వాళ్ళ అని అడుగుతుంది. సో ఎస్ అని టచ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మనకు ఇంట్రడ్యూస్ your self అని ఈ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. అక్కడ అప్లోడ్ ఫోటో దగ్గర మీ ఫోటోని అప్లోడ్ చేయాలి. ఇక్కడ మనకు nick name, first name, last name అని 3 కాలమ్స్ కనిపిస్తాయి. అయితే నిక్ నేమ్ వద్ద జాగ్రత్తగా మీకు ఇచ్చిన రోల్ నంబర్ని నమోదు చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు 281 మంది ఎగ్జామ్ రాస్తున్నారు. మనకు లాస్ట్ లెవెల్ 1లో ఇచ్చిన విధంగానే 4 డిజిట్ రోల్ నంబర్ ఇవ్వబడుతుంది. అంటే మీ నంబర్ 15 అంటే 0015, లేదా లాస్ట్ నంబర్ అయితే 0281. ఇలా మీకు ఇచ్చిన రోల్ నంబర్ని నమోదు చేయాలి. నెక్స్ట్ ఫస్ట్ నేమ్ వద్ద మీ నేమ్, ఫర్ ఎగ్జాంపుల్ రమేష్, రమేష్ అనే నేమ్ అక్కడ టైప్ చేయాలి. లాస్ట్ నేమ్ వద్ద మీ సర్నేమ్ అంటే ఇంటి పేరును టైప్ చేయండి. అది ఫుల్గా అయినా ఓకే, లేదా సింగిల్ లెటర్లోనైనా సూచించవచ్చు. నెక్స్ట్ మీ మొబైల్ నంబర్ని టైప్ చేయండి. వీలైనంత వరకు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఏ మొబైల్ నంబర్ ఇచ్చున్నారో ఆ మొబైల్ నంబర్నే ఇక్కడ టైప్ చేయండి. ఈ కాలమ్స్ అన్నీ ఫిల్ చేసిన తరువాత కింద జాయిన్ అని అడుగుతుంది. ఆ జాయిన్ బటన్ క్లిక్ చేయండి. సో ఇక్కడ మనకు సబ్స్క్రిప్షన్ అడుగుతుంది. సో అందరూ నో thanks కానీ టాప్లో ఉన్న ఇంటూ మార్క్ కానీ టచ్ చేయండి. మీరు ఎగ్జామ్లోకి ఎంటర్ అవుతారు. ఎగ్జామ్ ఎంత సమయానికి స్టార్ట్ అవుతుంది అనేది పైన డిస్ప్లే అవుతుంది. ఇక్కడ చూడండి, 9 నిమిషాల 47 సెకండ్లు అని సూచిస్తుంది. కొద్దిగా పైకి స్క్రోల్ చేయగానే ఇప్పటి వరకు ఎగ్జామ్లో ఎంతమంది విద్యార్థులు జాయిన్ అయ్యున్నారు అనే విషయం కూడా సూచిస్తుంది.
సార్ స్టార్ట్ చేయండి సార్. పోనీ అందరికి క్వశ్చన్ వస్తుంది చూద్దాం. చూడండి, అందరికి క్వశ్చన్ వచ్చిందా? ఇప్పుడు 9 మంది 10 మంది కనెక్ట్ అయ్యి ఉంటారు, ఏం కాదు.
వాటిల్లో విసర్జక
క్వశ్చన్ చదవండి. క్వశ్చన్ చదివి మీరు ఏం చేస్తారంటే ఆన్సర్ పెట్టండి. పక్క వాళ్ళ దాంట్లో చూడొద్దు, చూడకుండా పెట్టండి చాలు.
ఇది ఒకటో క్వశ్చన్, మొత్తం టోటల్ 20 క్వశ్చన్లు ఉంటాయి.
20 క్వశ్చన్స్ ఉన్నాయంట. మీరు పక్కన మీ మొబైల్లో చూడండి, పక్క వాళ్ళతో మాట్లాడద్దు. ఎగ్జామ్ స్టార్ట్ అయిన తరువాత ప్రతి క్వశ్చన్కు ఆన్సర్ చేయడానికి మీకు 50 సెకండ్స్ టైం ఇవ్వబడుతుంది. ఈ 50 సెకండ్స్ టైంలో మీరు ఇచ్చిన 4 ఆప్షన్స్లో ఏ, బి, సి, డి వీటిలో ఏది కరెక్ట్ ఆన్సర్ అనుకుంటున్నారో దాన్ని టచ్ చేయాలి. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక్కసారి టచ్ చేస్తే ఆప్షన్ చేంజ్ చేయడానికి వీలుండదు. కాబట్టి జాగ్రత్తగా మీరు ఏది సరైన ఆప్షన్ అని మీరు అనుకుంటున్నారో దానిని టచ్ చేయాలి. క్వశ్చన్కి ఇచ్చిన టైం అయిపోగానే ఆన్సర్ అనేది 10 సెకండ్స్ డిస్ప్లే చేయబడుతుంది. మీరు రాసిన ప్రతి క్వశ్చన్కు మీరు రైట్ ఆప్షన్ ఇచ్చారా, రాంగ్ ఆప్షన్ ఇచ్చారా అనేది మీ మొబైల్లో మీకు ఎదురుగా కనిపిస్తుంది. మీరు మీకు ఇచ్చిన క్వశ్చన్కి ఆన్సర్ చేసిన తర్వాత కొద్దిగా పైకి స్క్రోల్ చేస్తే టాప్ 5 పొజిషన్లో ఎవరున్నారో కూడా మీకు కనిపిస్తుంది. ప్రతి క్వశ్చన్కు 100 పాయింట్స్ ఇవ్వబడతాయి. మీరు ఆన్సర్ చేసే టైం కూడా ఇక్కడ క్యాలిక్యులేట్ చేయబడుతుంది. ఎవరు ముందుగా స్పీడ్గా క్యాలిక్యులేట్ చేస్తారో కరెక్ట్ ఆన్సర్ క్యాలిక్యులేట్ చేసినప్పుడు 100 ప్లస్ అడిషనల్గా మీరు పెట్టే స్పీడ్ ఆధారంగా 50 పాయింట్స్ యాడ్ అవుతూ వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఆన్సర్ చేసే విధానం స్పీడ్ అండ్ యాక్యురసీ ఆధారంగా మీకు పాయింట్స్ అనేటివి కేటాయించబడతాయి. ఈ ఎగ్జామ్ ఆన్లైన్లో రాసే ముందు విద్యార్థులు బాగా గుర్తుంచుకోవాల్సినవి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఎవరు టాప్ 5 పొజిషన్లో ఉన్నారు అని ఆతృతగా చూడడానికి స్క్రోల్ చేస్తూ ఉంటారు. అలా క్వశ్చన్ ఆన్ అయినప్పుడు స్క్రోల్ చేయడం వల్ల ABCD 4 ఆప్షన్స్లో మన వేలు ఎక్కడ టచ్ అయితే అది ఆప్షన్ సెలెక్ట్ చేసేసుకుంటుంది. కాబట్టి తొందరపడి అలా చేయవద్దు. ముందు మీరు కరెక్ట్ ఆప్షన్ ఏది అనేది చూసుకొని ముందు దాన్ని సెలెక్ట్ చేయండి. ఒక్కసారి సెలెక్ట్ చేసిన తరువాత మళ్ళీ ఆప్షన్ చేంజ్ చేసుకునే ఆప్షన్ ఇందులో ఉండదు. కాబట్టి మీరు స్పీడ్గాను చేయాలి, ఖచ్చితత్వంగా ఏది కరెక్ట్ ఆప్షన్ అనేది ఎన్నుకొని మీరు దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తరువాత మాత్రమే స్క్రోల్ చేస్తే మీకు టాప్ 5 పొజిషన్స్ అనేటివి కనిపిస్తుంటాయి. ప్రతి క్వశ్చన్ మీరు రైట్ ఆన్సర్ చేస్తున్నారా, రాంగ్ ఆన్సర్ చేస్తున్నారా అనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి రాంగ్ అయిందని డిసప్పాయింట్ అవ్వకండి, అలాగే రైట్ అయిందని ఉత్సాహంగా తొందరపడి తప్పులు చేయకండి. ఇలా మొత్తం ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత టోటల్గా మనకు స్క్రీన్ మీద అయితే టాప్ 10 పొజిషన్స్ కనిపిస్తాయి, లేదా మీ మొబైల్లో అయితే టాప్ 5 పొజిషన్స్ కనిపిస్తాయి. మనకు రిజల్ట్ అక్కడే అనౌన్స్ చేయబడుతుంది. ఇక్కడ చెప్పిన జాగ్రత్తలన్నీ తీసుకుంటూ విద్యార్థులందరూ ఈ ఎగ్జామ్లో విజయం సాధించాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో జై హింద్.